ఆడవాళ్ళ గురించి ఆ మధ్యన ఒక డైలాగ్ బాగా అంటే బాగా ఫేమస్ అయింది. రూ. 150 పెట్టి కొన్న రిమోట్ పని చేయకపోతేనో ఇటు కొట్టి, అటు కొట్టి పని చేపించేటట్టు చేస్తాం మేము. అట్లాంటిది లక్షలు లక్షలు పెట్టి కొన్న, I mean చేసుకున్న భర్త సరిగ్గా మాట వినకపోతే, సరైన దారిలో లేకపోతే తిట్టో, కొట్టో బాగు చేసుకుంటాం కానీ వదిలేస్తామా అని ఒక డైలాగ్ అయితే బాగా ఫేమస్ అయిందన్నమాట. సో, అట్లనే కొంతమంది లేడీస్ ఎట్లుంటారంటే, చేసుకున్నాం గదా! ఇంకా చేసుకున్నోళ్ళతోటి లైఫ్ లీడ్ చేయాలి అని చెప్పేసి అంటే రిలేషన్‌షిప్‌లో కొంచెం ఎట్లాంటి స్ట్రగుల్స్ వచ్చినా, అంత మెచ్యూరిటీ లెవెల్స్ ఈక్వల్‌గా లేకపోయినా తిట్టి అయినా, మంచిగా చెప్పి అయినా, లేకపోతే లాస్ట్‌కి చెంప మీద ఒకటి కొట్టయినా సరే పెళ్ళాలు మొగుళ్ళని బాగా చేసుకుంటారు. ఎందుకంటే ఇంకా ఎక్కువగా ఆప్షన్స్ తీసుకోవడానికి కొంతమంది ఇష్టపడరన్నమాట. ఒక ఆప్షన్ ఉంది కదా! ఒక హస్బెండ్ ఉన్నాడు కదా! చాలు అని అనుకుంటారు. అప్పుడు వాళ్ళ దృష్టికి ఏమనిపిస్తుంది అంటే, అబ్బా! మొగుడు మీద బాగా అరుస్తుంది, మస్తు గయ్యాలిది అట్లా అని అనుకుంటారు. ఎందుకంటే మనకు ఒక్కటే ఆప్షన్ కావాలి అనుకున్నప్పుడు లైఫ్‌ని మనం అనుకున్నంత హ్యాపీగా లీడ్ చేయకపోయినా కానీ దరిద్రంగా వరస్ట్ ఫేజెస్ ఉంటాయి కదా కొన్ని, వాటి నుంచి పర్లేదు అని ఒక ట్రాక్లోకి పోవడానికి లేడీస్ బాగా స్ట్రగుల్ అవుతారు. సో, అట్లాంటి స్ట్రగుల్స్ మనం ఫేస్ చేస్తున్నప్పుడు చూసే వాళ్ళకి మస్తు గయ్యాల్లాగా, అరే ఇది మొగుడిని తిడుతుంది, లాస్ట్కి కొడుతుంది కావచ్చు, కొడుతుంది అని కూడా ప్రచారాలు చేస్తారు. బట్ ఇంకా వాళ్ళకి లాగా మనం ఉండలేము కదా. ఇప్పుడు వాళ్ళకంటే ఆప్షన్స్ బాగున్నాయి, రూ. 150 పెడితే రిమోట్ వస్తుంది కదా అన్నంత చీప్గా అక్కడ పక్కకి వెళ్ళి చూస్తే ఇంకొకరు కూడా దొరుకుతారు కదా అని ఆప్షన్స్ బాగా తీసుకుంటారనమాట. సో, అట్లాంటి వాళ్ళ ముందు మనం చీప్ అయిపోతాం. అరిచి గోల చేసి గయ్యాళితనంలాగా అనిపించి మస్తు మాట్లాడతారన్నమాట మన వెనకాల. మస్తు గయ్యాలిది, మొగుడిని తిడుతుంది, అట్లా ఇట్లా అని మాట్లాడతారు. బట్ మన క్యారెక్టర్ ఎట్లుంది, మన లైఫ్ ఎట్లుంది, మనం ఎన్ని ఆప్షన్స్ తీసుకుంటున్నాము, వాళ్ళు ఫేస్ చేస్తున్న ఇట్లా ఈ స్ట్రగుల్ని మనం ఇట్లా నవ్వులాటగా మాట్లాడుతున్నాము కానీ అసలు మన గురించి ఏం మాట్లాడుతున్నారు జనాలు బయట, అసలు మన వ్యక్తిత్వం ఎట్లుంది, మనం ఎన్ని ఆప్షన్స్ తీసుకుంటున్నాము, ఈ ఆప్షన్స్ ముందు మనకి మొగుడు ప్రేమ ఇవన్నీ చిల్ అనిపిస్తాయి, లైట్ అనిపిస్తాయి. సో అందరికీ అట్లాంటి ఆప్షన్స్ ఉండవు కాబట్టి కొట్టైనా తిట్టైనా ప్రేమగా చెప్పాల్సిన టైంలో ప్రేమగా చెప్పి, బాధ అనిపించినప్పుడు ఏడ్చి చెప్పి, సంతోషంగా ఉన్నప్పుడు నవ్వులాట కొద్ది చెప్పైనా సరే భర్తని మార్చుకోవడానికి ట్రై చేస్తారు. ఇంకా భర్త ప్రేమ దొరకని టైంలో కూడా ప్రేమ కోసం వెయిట్ చేస్తారు మార్చుకోవడానికి. బట్ కొంతమందికి అంత ఇన్స్టంట్ ఉండాలన్నమాట. సో ఆప్షన్స్ ఎక్కువగా తీసుకుంటారు. సో వావి వరుసలు లేకుండా, వయసుతోటి సంబంధాలు లేకుండా, అంటే పైకి మంచిగా సిన్సియర్గా నటించుకుంటా అన్నీ పైన పటారం లోన లోటారం లెక్క ఉండకుండా మనల్ని గయ్యాల లెక్క మాట్లాడినప్పుడు, అట్లాంటి సిచ్యువేషన్స్ అయినప్పుడు నవ్వుకుంటారు. సో అట్లాంటి వాళ్ళ గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం కానీ, కేర్ చేయాల్సిన అవసరం కానీ ఏం లేదు. సో మన బ్రతుకేంది అని మనకు తెలిసి, మనం ఎట్లాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నాం, దాని లోపల నుండి బయటికి రావడానికి ఏమేం సోర్సెస్ ఉన్నాయి, ఎట్లా ట్రై చేయాలి, అదొక్కటి చూసుకోవాలి. మనమెంత మన జీవితంలో మనం ఎంత నిజాయితీగా ఉన్నాము అనేది చూసుకొని దేవుడికి మనకి తెలిస్తే చాలు. మనము గయ్యాళితనం చేసినా గయ్యాలదే అంటారు కానీ చెడ్డ పేరు అయితే ఎప్పటికీ రాదు. సో మొగుడిని మార్చుకోవడానికి గయ్యాలైనా ఎట్లాంటి పేరు వచ్చినా పర్లేదన్నమాట. ఆప్షన్స్ ఎక్కువగా తీసుకోకుండా ఉంటే చాలు.